హాయ్ హలో అందరికీ నమస్కారం. సీఎం ఇంటి ముట్టడికి బీఆర్ఎస్ శ్రేణుల యత్నం. తెలంగాణ భవన్ వద్ద మరోసారి తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు బయలుదేరారు. పోలీసులు వారిని అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. ఈ క్రమంలో పలువురిని పోలీసులు ఈ క్రమంలో పలువురిని పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారన్నమాట. కేసీఆర్కు సీట్ నోటీసులపై ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మరో పక్క చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ యొక్క నిధులు విడుదల చేయలేదన్నమాట. సో వీటికి సంబంధించి వివరాలకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటికే కేసీఆర్కు నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. సో దానిపై అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విషయం బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికే సీఎం ఇంటి ముట్టడికి అయితే నిన్న జరిగిందన్న information అన్నమాట. సో ఇదన్నమాట information. Rythu Bharosa డబ్బులకు సంబంధించి ఎలక్షన్ కోడ్ పడుతున్నట్లు సమాచారం. ఎలక్షన్ కోడ్ ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి రాష్ట్రంలో. సో మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్న కారణంగా రైతు భరోసా రాష్ట్రంలో ఇప్పుడు అమలు అవుతుందా లేదా అనే దానిపై ఏదో ఒకసారి అయితే మీకు ఫుల్గా క్లారిటీ ఇస్తానన్నమాట. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఓట్లు ఎవరి కోసం అంటే సిటీలలో ప్రాంతీయ వాళ్ళు చూసిర్రా, ఎవరు సిటీలలో ఓట్ల వాళ్ళ కోసం అన్నమాట. సిటీలలో నివసిస్తారు చూసిర్రా, వాళ్ళ కోసమే ఈ ఓట్లు నిర్వహిస్తారు. సో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా రైతులకు ఎలాంటి సంబంధం లేదు. మున్సిపల్ ఎన్నికల్లో రైతుల ఓట్లు వీళ్ళకు అవసరం ఉండవు, ఏ వీళ్ళకు ఏం ఫరక్ పడదన్నట్టే వివరిస్తారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు ఏమని చెప్పారంటే సర్వేలు పూర్తి కానట్లు సమాచారం. ఈ సర్వేలు ఎప్పుడు పూర్తి అవుతున్నాయి అంటే ఇప్పుడు ఫిబ్రవరి చివరి తేదీలలో ఈ సర్వేలు పూర్తి చేస్తున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా సర్వేలు పూర్తి కాలేదు. ఈ సర్వేలు ఇప్పటికే పూర్తి చేశారు. అంటే మనకు అప్పుడు ఒకసారి సంక్రాంతిలోనే ఈ సర్వేలు పూర్తి అయ్యాయి. అరవై ఐదు లక్షల మంది రైతులకు ఇంతే ఇట్లా చెప్పేసారు అన్నమాట వీళ్ళు. మళ్ళీ ఏమని చెప్పారు, గ్రామాలలో ఉండే ఏఈ అధికారులు విలేజ్లలో పంట సాగు చేసే భూములకే ఈ సర్వేలు కూడా మళ్ళా ఇవి చేపడుతున్న అన్నట్టయితే information వచ్చేసింది ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే. సో రైతు భరోసా డబ్బులు ఎలక్షన్ కోడ్ కూడా మనకి ఫిబ్రవరిలో ఇప్పుడు ఉంటుందన్నమాట. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. సో ఎలక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి రైతు భరోసా డబ్బులు పడతాయా లేదా అనే దానిపై ఒకసారి అయితే క్లారిటీ ఇద్దాం అనుకుంటే వీళ్ళు ఒక్క కాడ కూడా information కరెక్ట్గా ఒకరు ఒక్కొక్క విధంగా చెప్తారన్నమాట. సో డబ్బులకు సంబంధించి ఒకసారి డైరెక్ట్ అక్కడ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం చూసుకున్నట్టయితే డబ్బులకు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ లేదన్నమాట. సో ఎప్పుడు సంక్రాంతికి పండుగ రోజే ఆ పదిహేను తారీఖు రోజే అప్పుడే విడుదల చేస్తామని చెప్పిన పథకం అన్నమాట. సంక్రాంతికి ముందే అన్నారు, సంక్రాంతి తర్వాత ఇప్పటికి దాదాపు పదిహేను రోజులు పూర్తయింది.
ఇంకెక్కడ రైతు భరోసా? రైతు భరోసా డబ్బులకు సంబంధించి రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారన్నమాట. పంట పెట్టుబడి సాయం అందించకపోతే ప్రభుత్వం సైడ్ నుంచి ఇప్పటి వరకు రైతులందరూ కూడా తీవ్ర నష్టపోతారు. ఎందుకంటే అప్పులు చేసి వీళ్ళు మందు బస్తాలు ఇవన్నిటికి కూడా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట మన రైతు సోదరులందరూ కూడా. సో వీళ్ళు డబ్బులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం విడుదల చేస్తారా లేదా? ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎన్నికల తర్వాత మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఉంటాయి, మళ్ళీ అప్పుడే ఎత్తారు కావచ్చు అనిపిస్తుంది నాకైతే ఈ లెక్కలన్నీ చూస్తా అంటే. మళ్ళీ ఎలక్షన్ కోడ్ కూడా ఇప్పుడు పడుతుంది అన్నమాట. ఇప్పటికే షెడ్యూల్ విడుదలైంది, మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనేది పడ్డట్టయితే ఇక రైతు భరోసా మర్చిపోవడమే. ఇక గిట్ల ఉన్నదన్నమాట సంగతి. తెలంగాణలో రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఏం మాట్లాడకుండా ఉన్నట్టే ఇట్లనే ఉన్నదన్నమాట. ఏం చెప్పాలన్నా కూడా మాటలు రావట్లేదు, చెప్పి చెప్పి యాస్ట్ వస్తుందన్నమాట. సో ఇది ఒక క్లారిటీ ఇద్దామని ఇన్ఫర్మేషన్ చేయడమే జరుగుతుంది. ఇప్పటికే కేంద్రం అక్కడ బడ్జెట్ అనేది తెలంగాణకు ఏం తప్పు చేసిందని ఇప్పటికే భట్టి విక్రమార్క గారు అయితే అన్నారు సమాచారం. అటు మన చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే రైతులు రైతు భరోసా డబ్బులకు సంబంధించి విషయంపై ఇప్పటివరకు రైతులు ఊరట లభించడం లేదని అయితే అక్కడ ఎవరన్నారు, రాహుల్ గాంధీ గారు అయితే అన్నారు అనమాట. అయినా ఎక్స్లో ట్వీట్ చేసినట్లు సమాచారం. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. కేంద్రం అక్కడ బడ్జెట్లు రిలీజ్ చేయలేదు అన్నమాట. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ నిధులు పై అయితే ఏం తప్పు చేసింది తెలంగాణ అని ఇప్పటికే భట్టి విక్రమార్క గారు అయితే ఆరోపించినట్లు సమాచారం. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. అంతే ఇట్లున్నది. ఇక రైతు భరోసా డబ్బులకు సంబంధించి మీకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఇప్పటి వరకు డబ్బులకు సంబంధించి పడుతున్నాయా లేదా అనే దానిపై అయితే ఒక క్లారిటీ ఇచ్చింది అనుకుంటున్నాను. ఎలక్షన్ కూడా అయితే పడుతుంది. మీరు ఊరికే ఏందన్నా మరి ఎలక్షన్ కూడా అంటున్నారంటే ఇప్పుడు అసలుకే ఎలక్షన్స్ ఉంటాయి. ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో రైతు భరోసా వీళ్ళు విడుదల చేస్తారంటే వాళ్ళకి కావాల్సిన ఈ ఏంటిది ఎన్నికలు ఉన్న నేపథ్యంలో రైతు భరోసా ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయరాదు. ఒకవేళ విడుదల చేసినట్టయితే అక్కడ ఎన్నికల షెడ్యూల్ ఉంటుంది కదా, ఆ ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది, ఉల్లంఘిస్తే కఠిన చర్యలు కూడా తప్పవన్నట్టు ఇట్లా వ్యవహరిస్తారు. మళ్ళీ రైతులకు ఈ పంట పెట్టుబడి సాయం ఇంకా మరి కాస్త ఆలస్యం కానున్నట్లు సమాచారం అన్నమాట. ఎలక్షన్ కోడ్ పడినట్లయితే రైతు భరోసా అమలు కాదు. ఇప్పుడు ఎట్లా వాళ్ళకు అవసరం లేదు, మున్సిపాలిటీ ఎన్నికలు వాళ్ళకు రైతులతోనే అవసరం ఉండదన్నమాట. సిటీలలో ప్రా వాళ్ళు నివసిస్తారు చూసిరా, వాళ్ళ ఓట్లు అవసరం ఉంటాయి, మన రైతుల ఓట్లు అవసరం లేదు పూర్తి స్థాయిలో వీళ్ళకు. సో మీకు జర దిమాకులకు ఎక్కింది అనుకుంటున్నాను గైస్, మళ్ళీ అర్థం చేసుకోండి. మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడే నేను మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తెలియజేస్తాను అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you guys, thanks for watching.